Praise the lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని మన ప్రభు అయిన మన యేసయ్య నూతనమైన వాగ్దానముతో అనుదినం మనలందరినీ ఆశీర్వదించి ప్రేమించి ప్రతి కుటుంబాన్ని తన చిత్తములో తన కృపలో నడిపిస్తూ వారు చేస్తున్న పని బాటల్లో కూడా ప్రభు జతలో ఉండి సహాయం చేస్తూ వెళ్ళుచున్న ప్రయాణాలలో కూడా తోడుగా ఉంటూ మీ కుటుంబానికి ఆదరణకర్తగా తానే తాను నిర్మించుకుని ఉన్నట్టు గొప్ప దేవుడు ఈరోజు మనకు ఒకే ఒక తండ్రి, ఆయన మనతో రోజు మాట్లాడుతున్నాడని నమ్మి విశ్వసించిన ప్రతి కుటుంబాన్ని దేవుడు వారి కుటుంబాన్ని ఆశీర్వదించి దీవిస్తాడు. కాబట్టి కల్వరి ప్రేమ అనుదినము ప్రతి కుటుంబం గురించి ప్రార్థించుండగా మీరు ఎక్కడున్నా కూడా కల్వరి ప్రేమ గురించి మీరందరూ కూడా ప్రార్థించాలని, మనందరము సహోదర ప్రేమ కలిగి దేవుని మహిమపరుస్తూ దేవుని ఘనపరుచుకుంటూ బ్రతికేవారుగా దేవునికి మనము కనిపించాలి. కాబట్టి ఈ సమయంలో ప్రభు మనలందరినీ ప్రేమించి విచ్చుచున్న వాగ్దానము యోహాను సువార్త పదహారో అధ్యాయము ముప్పై రెండో వచనం. ఇదిగో మీలో ప్రతి వాడును వాని ఇంటికి వాడు చెదిరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టి గడియ వచ్చినది వచ్చి ఉన్నది. అయితే నా తండ్రి నాతో ఉన్నాడు గనక నేను ఒంటరిగా లేను. గడియ వచ్చినది వచ్చి ఉన్నది, అయినా నా తండ్రి నాతో ఉన్నాడు గనక నేను ఒంటరి వాడిని కాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన తండ్రి ఎలాగా చెబుతున్నాడంటే దేవుని చిత్తముతో మన కోసం మన తండ్రి అన్ని శ్రమలలో ఉన్నప్పుడు తన జతలో ఉన్న శిశువులే తండ్రిని వదిలిపెట్టి వారు ఇంటికి వెళ్ళిపోయినారు. అయినా కూడా నాకు నా తండ్రి నన్ను వదలే వదలలేదని ఆయనే స్పష్టంగా ఇక్కడ వాక్యం ద్వారా తెలియపరుస్తున్నాడు. ఈరోజు అనేక మంది ఏం చేస్తున్నారంటే మరి సొంత పిల్లలే తల్లిదండ్రులను వదిలిపెట్టి దూరంగా ఉంటున్నారు. లేక తల్లిదండ్రులే వదిలి పిల్లలకు దూరంగా ఉండవచ్చు, లేక భర్త వదిలి భార్యకు దూరంగా ఉండవచ్చు, లేక లోకములో శ్రమలలో పడి మరి ఒంటరిగా మిగిలిపోయిన బిడ్డలు ఎంతోమంది అనాథలుగా ఉండవచ్చు. వారందరికీ ఎదవరాలుగా ఉండవచ్చు. వారందరికీ కూడా దేవుడు తోడుగా ఉంటాడు. నువ్వు ఒంటరిగా అని అనుకోవద్దు, నీకు దేవుడు తోడుగా ఉంటాడని. మరి యేసు ప్రభు వారు ఏ విధంగా అయితే నేను ఒంటరి వాడిని కాను, నా తండ్రి నాతో తోడుగా ఉన్నాడు. ఈరోజు అలాంటి పరిస్థితుల్లో ఒంటరిగా ఉన్న ప్రతి కుమార్తె కుమారుళ్ళు వృద్ధాపులు ఉన్నట్టు వారు ఎవరైనా ఉంటే వారు పట్టణములో కావచ్చు, గ్రామంలో కావచ్చు, ఏ ప్రదేశంలో ఉన్నప్పటికీ కూడా నీ తండ్రి నీతో ఉన్నాడని ఖచ్చితంగా ధైర్యము పోగొట్టుకోకుండా నిబ్బరంగా ఉండమని దేవుడే చెబుతున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకములో మన ప్రభు అయిన యేసయ్య అనేకమైన శ్రమలు పొంది అనేకమైన బాధలలో కూడా ఆయన ఒంటరిగా ఉండి లోకాన్ని మార్చినాడు. లోకములో శ్రమలన్నీ జయించినాడు. ఈరోజు నీ జీవితంలో ఒంటరిగా ఉంటున్నావా? అయితే లోకములో అనేకమైన శ్రమలు రాబోతున్నాయి. వాటంటిలో కూడా నువ్వు విజయము సాధించాలంటున్నాడు, విజయం పొందాలంటున్నాడు. ఎందుకు ఈ మాట చెబుతున్నాడంటే సహోదరులారా, మన తండ్రే మన కోసము అనేకమైన లోకములో అనేకమైన శ్రమలు ఆయన మధ్యలో వచ్చినాయి, రాకుండా పోలేదు. అయినా వాటిని సాధించినప్పుడు, ఆయనను సిలువలో వేయుచున్నప్పుడు తన జతలో ఉన్నందు పిల్లలందరూ శిశువులు కూడా ఏమైపోయినారండి? వారారింటికి చెదిరి పారిపోయిన అంటూ వాక్యము చెబుతున్నది. మరి అయితే మనము కూడా కొన్ని దినములలో మరి అలాంటి పరిస్థితి వస్తే పారిపోకూడదు. తండ్రిని ఎప్పుడూ ఒకే రీతిగా మనము ఆయనతో స్తుతించి ప్రార్థించుతూ ఆయనలో మనముంటూ మనలో ఆయన ఉంటూ జీవించేవారుగా ఉండాలని కలువరి ప్రేమ నుంచి మిమ్మల్ని అందరినీ బ్రతిమలాడుకుంటున్నాను. ఎందుకనగా లోకములో మనము అనేకమైన శ్రమలు మీ మధ్యలో వస్తాయని ఆయనే చెబుతున్నాడు. అయినా మీరు ధైర్యము కోల్పోకుండా ధైర్యము తెచ్చుకొని లోకములోనే సాధించమంటున్నాడు. నా సమాధానము మీకు ఉండాలంటే, నా శాంతి మీకు కలిగి ఉండాలంటే శ్రమలలో మీరు విజయం పొందుకోవాలి. దేవుని సమాధానం మనకు అనుగ్రహిస్తాడు. అనేక బిడ్డలకు అనేక రకాలమైన శ్రమలు లేకుండా పోలేదు భూమి మీద. అనేక రకాలుగా శ్రమలు, నీతిమంతులకు అనేక రకమైన శ్రమలు, బాధలు ఉండనే ఉన్నాయి. అయినా నీ తండ్రి నేను ఒంటరి వాడిని కాను, నా తండ్రి నాతో ఉన్నాడు. కాబట్టి ప్రేమైన కుమారుడు కుమార్తెలారా, కలువరి ప్రేమలో యూట్యూబ్ చూస్తున్న ప్రతి బిడ్డ కూడా మీతో మీ తండ్రి ఉంటాడని నమ్మినట్టు బిడ్డలారా, ఈరోజు ఆయన చెప్పిన మాట ప్రకారమే నువ్వు నేను కూడా నమ్మి ఆయన చిత్తములో ఉంటామా? అట్లయితే మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపా జీవం గల తండ్రి పరిశుద్ధుడా, మీరు ఒంటరి వారు కారు నా ప్రభువా. మరి తండ్రి నీతో నీ తండ్రి ఉంటుండగా మరి నా ప్రభువా, మీరు ఒంటరి వారని ఎవరు కూడా అనుకునటానికి లేదు నాయన. అదేవిధంగా లోకంలో ఎంతమంది ఒంటరిగా అయిపోయినారో, అనాథలుగా అయిపోయినారో నైనా, ఎదవరాలుగా ఉంటున్నారో, ఎవరు లేరు నాకు అని అనుకుంటున్నారు. అయా మరి ఆ బిడ్డలకు అందరూ నా ప్రభువ తండ్రి మీకు తోడుకున్నట్టుగా నీ బిడ్డలకు కూడా తోడుగుండే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
Praise the Lord. God bless you.